శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఏకధాటిగా మూడుసార్లు MLA గా ఎన్నుకోబడిన వ్యక్తి రాష్ట్ర విప్ డాక్టర్ బెందళం అశోక్ బాబుతో రిపోర్టర్ చిన్నబాబు బీఆర్ నైన్ టీవీతో ఫేస్ టు ఫేస్.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పేరు మోసిన MLA గా మూడుసార్లు ఎన్నికై ప్రజల మన్ననలు పొంది అనేక సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టిన ఇచ్చాపురం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర విప్ బెందాళం డాక్టర్ బెందాళం అశోక్ బాబు గారితో ఈరోజు శ్రీకాకుళం జిల్లాలే ఒక ఉత్తమంగా మూడుసార్లు ఎన్నిక జరి మూడుసార్లు ఎన్నికై ప్రజల మన్ననలతో అనేక సంక్షేమ పథకాలు గ్రామాల్లో తీసుకెళ్ళి హ్యాట్రిక్ సాధించారు. ఇదివరకే మా మీడియా ద్వారా మీ ఎన్నికల ముందే ఒకసారి మేము మీకు తెలియపరచడం కూడా జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలోని సూపర్ సిక్స్ పథకాలు అమలుపరిచారు. అవి ప్రజల వద్దకి సా సాగమంటున్నాయి. దానిపైన ఈరోజు మోడీ గారు తమిళనాడులో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఆ పథకం పథకాలు ఈరోజు పదకొండు గంటలకల్లా విడుదల చేయబోతున్నారు. దానిపైన మీ అభిప్రాయం సార్?
ముందుగా బీఆర్ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా రాష్ట్రం వడివడిగా అడుగులు వేస్తున్నటువంటి ఈ సమయం మీ అందరూ తెలుసు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అంధాకారంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా గమనించాం. ఒక పక్క అభివృద్ధి పూర్తిగా క్షీణించిపోయి సంక్షేమం కూడా అరకొర అందినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూసాం. మరి ఈ కష్టంలో కనీసం బతుకు కూడా కష్టమైపోయినటువంటి పరిస్థితుల్లో, నిత్యావసర సరుకులు కూడా కనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాలు అగ్రికల్చర్ అసిస్టెంట్లని, హార్టికల్చర్ అసిస్టెంట్లని, ఫిషరీస్ అసిస్టెంట్లని విపరీతంగా మీ పార్టీ కార్యకర్తలకు ఉద్యోగాలు వేసుకునే ప్రయత్నం మీరు చేశారు. దానివల్ల రైతులకి పూర్తిగా అవగాహన కల్పించలేనటువంటి పరిస్థితి. సేంద్రియ ఎరువులు వాడకం పక్కన దగ్గర నుంచి పొలం బడులు లాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు ఆపేశారు. ఆపేసి మీ ఇష్టానుసారం మీరు చేసుకుని ఆఖరికి ఏ పరిస్థితి వచ్చిందంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసిన తర్వాత కనీసం మీరు ఆరేసి నెలలు మీరు వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి చెల్లించే ప్రయత్నం మీరు చేయలేదు.
చేయలేదు సార్.
ఒకరోజు మీరు ఇన్సూరెన్స్ కట్టకపోతే చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ పొలిటీషియన్ అసెంబ్లీ ఫ్లోర్ మీద కూర్చొని ధర్నా చేస్తే ఆ రోజు రాత్రి ఒంటి గంటకు మీరు ఇన్సూరెన్స్ కట్టారు. ఇలాగా ఎన్నో రకాలైనటువంటి తప్పులు చేసి రైతులను మీరు అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఎరువుల కోసం ముందుగుండా డబ్బులు చెల్లించే ప్రక్రియ. రైతు ఎప్పుడు కూడా రైతు పంట వచ్చిన తర్వాత ఆయన పెట్టిన పెట్టుబడిని తీర్చుకునే ప్రయత్నం చేస్తాడు. దానికి మనము సబ్సిడీలు మనం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇన్పుట్ సబ్సిడీ మనం ఇవ్వాలి. అలాంటి అన్ని కార్యక్రమాలు కూడా మీరు ఆపేసి రైతులను మీరు మోసం చేసి ప్రధానమంత్రి ఇచ్చినటువంటి డబ్బుల్ని మీరు రైతులకు ఇచ్చేసి అంతా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందని ఒక కలరింగ్ ఇచ్చే ప్రయత్నము, పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యవహారంగా చూశారు కాబట్టి రైతుల్ని రైతులాగా చూసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు, ఈరోజు మళ్ళీ ఆదరణ అనే కార్యక్రమాన్ని పునరుద్ధరించే కార్యక్రమం చేస్తుంది. ఈరోజు రైతులకి ఇస్తున్నటువంటి రెండో విడత డబ్బు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం, ఇప్పుడు పిఎం కిసాన్ ప్లస్ అన్నదాత సుఖీభవ డబ్బులు అంటే రెండు రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది.
అన్నదాత ఏడు వేల రూపాయలు అందిస్తున్నారు.
కష్టాలు లేవా అని అంటే కష్టాలు ఉన్నాయి. అందులో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించిన తర్వాత దాదాపు పది లక్షల కోట్లు అప్పు ఈ రాష్ట్రానికి ఉన్నది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు తన దార్శనికతతో కానీ ఆయన అనుభవంతో కానీ ఈరోజు అందరూ సాహచర్యం తీసుకుని ఆయన అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపే ప్రయత్నం చేస్తున్నారు. అందులో అందరూ భాగస్వాములు అవుతారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం సమగ్ర అభివృద్ధి చెందాలి. ఒక సంక్షేమం అంటే డప్పు కొట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి సంక్షేమం అంత ఇచ్చేసి ఉంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఎందుకు పడిపోతాడు?
రాదు కదా.
సో ప్రజల్లో విశ్వాసం కావాలి అని అంటే మనం ఇస్తున్నటువంటి సంక్షేమమే కాదు, అన్ని రకాలైనటువంటి అభివృద్ధి. ఈరోజు రోడ్లు బాగుండాలా, డ్రైన్లు బాగుండాలా, లైట్లు బాగుండాలా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగే విధంగా ఉండాలా, ఈరోజు ఉద్యోగం కల్పించే ప్రయత్నం మనం చేయాలా. ఇలా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాల్ని మనం సమ్మిళితంగా తీసుకుంటేనే సమగ్ర అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి గమ్యస్థానంగా మార్చడానికి అటు టూరిజం దగ్గర నుంచి, ఇటు సాఫ్ట్వేర్ దగ్గర నుంచి, ఈరోజు డేటా సెంటర్ దగ్గర నుంచి, ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ దగ్గర నుంచి అన్నీ కూడా ఈరోజు రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ వాళ్ళలాగా టార్గెటెడ్ డెవలప్మెంట్ అని కాకుండా డైవర్సిఫైడ్ డెవలప్మెంట్ అంటే అన్ని ఏరియాలు, అటు నెల్లూరు దగ్గర నుంచి, చిత్తూరు దగ్గర నుంచి, అనంతపూర్ దగ్గర నుంచి, ఉత్తరాంధ్ర వరకు, ఈస్ట్ వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలు అన్ని రకాలుగా అన్ని దగ్గరలో కూడా ఈ డెవలప్మెంట్ అనేది డైవర్సిఫై చేయడం వల్ల అన్ని దగ్గరలో కూడా డెవలప్మెంట్ జరిగినప్పుడు రాష్ట్రం అనేది సమగ్రంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.